స్టార్ట్. నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు డేట్ వచ్చేసి ఒకటో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. నేను రెండు రోజులైంది వీడియో పెట్టి మన ఛానల్లో. దగ్గర దగ్గర ఒక నాలుగైదు బండ్లు అయితే చూశాను, ఒక్క బండి కూడా నాకు నచ్చలేదండి. అందుకే నేనైతే వీడియో అయితే చేయలేదు. ఈరోజు అయితే మేము ముందుకు HYUNDAI Creta vehicle అయితే తీసుకొచ్చానండి. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది HYUNDAI Creta pure petrol car అండి. టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్, రెండు వేల పదహారు ఆరో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా బాడీ పరంగా బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు, డోర్లు, ఫ్రంట్ గ్లాస్తో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. Pure petrol car, first owner vehicle అండి. ఈ బండి కేవలం నలభై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి నెంబర్తో బయట పెట్టాను, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే మన ఛానల్లో నేను ఏది పెట్టినా సరే వీడియో దాని గురించి మీరు మీటర్ చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతనే మీ ముందుకైతే తీసుకొస్తా. కేవలం నలభై మూడు వేలు తిరిగింది, ప్యూర్ పెట్రోల్, రెండు వేల పదహారు ఆరో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. టైర్లు అయితే ఒక సిక్స్టీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి. బండితో పాటు వచ్చిన టైర్లు అండి. ఇప్పటి వరకు అయితే టైర్లు కూడా రీప్లేస్ చేయలేదు. స్టెప్నీ టైర్ అయితే ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే ఉంది. షోరూమ్ కార్ ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. యాక్చువల్గా ఈ బండి వీడియో నేను ఆల్రెడీ నేను చేశాను, కాకపోతే దాంట్లో ఎక్కువ ప్రైస్ అయితే చెప్పారు. నేను ఇప్పుడు వాళ్ళతో బార్గెనింగ్ చేసి ఫిక్స్ రేట్ అయితే తీసుకొచ్చాను. క్రీటా కార్లో తిరగాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటుందండి. ఇది HYUNDAI Creta S variant అండి. మీకు వేరియంట్ చెప్పానో లేదో, ఫస్ట్ ఎస్ వేరియంట్ ఇది. టైర్లు అయితే ఈ కండిషన్లో ఉన్నాయి, బండితో పాటు వచ్చినాయి అండి ఇవి. ఈ ఈ ప్లస్, ఈఎక్స్, దాని తర్వాత S, S X, S X plus, S X optional ఇట్లా ఉంటాయి అనమాట. ఇది ఎస్ వేరియంట్. లెదర్ సీట్ కవర్లు, సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. క్రీటాలో తిరగాలని ప్రతి ఒక్కరికైతే ఉంటుంది. సర్వీస్ రిక్వైర్మెంట్ అడుగుతుంది, సర్వీసింగ్ చేయించుకోవాలి. ఇప్పుడు దీనికి నలభై మూడు వేల ఏడు వందల కిలోమీటర్లు అయితే తిరిగింది. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది, చూసుకోవచ్చు. మాన్యువల్ గేర్స్, సీట్ కవర్లు కూడా లెదర్ సీట్ కవర్లు అండి, ఎటువంటి డ్యామేజ్ లేదు. సేఫ్టీ పరంగా టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. దీనికి స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. ఇది ఎస్ వేరియంట్ కాబట్టి నలభై మూడు వేల ఏడు వందల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఒక్క పీసు, ఒక్క గ్లాసు, డోర్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్గా ఉంది బండి అయితే. చాలా తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొచ్చానండి. ఎవరైనా తీసుకుంటే అట్లా గుర్తుపెట్టుకుంటారు అంతే. ఎందుకంటే ఇది ప్యూర్ పెట్రోల్ కారు కాబట్టి మీకు ట్యాక్స్ కూడా దీనికి లక్ష లోపే వస్తుందండి.
చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్ ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. నాలుగు రోజుల నుంచి నేను ఒక్క బండి కూడా నాకు దొరక్క నేనైతే వీడియో అయితే పెట్టలేదు. నేను చాలా వీడియోలో చెప్పాను, మీకు అర్థమైందే లేదో. నేను మంచి బండి దొరికితేనే వీడియో చేస్తా అండి. వీడియో చేయడానికి బోలెడన్ని బండ్లు ఉంటాయి, కాకపోతే నా టేస్ట్కి తగ్గట్టు బండి నచ్చితేనే వీడియో చేస్తా, లేకపోతే సైలెంట్గా ఉంటా, అమ్మకుండా అయినా ఉంటా. కానీ ఏదో ఒకటి అయితే వీడియో అయితే చేపించాను. ఇది బాడీ లైనింగ్ డోర్ బానెట్ కూడా భయ్యా, బాడీ లైనింగ్ డోర్ లైనింగ్ ఒక్కొక్కటి క్లియర్గా మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడుతున్నాను. దీనికి ఎస్ వేరియంట్ కాబట్టి రూఫ్ రైలర్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. ఇంకా ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు అండి, ఫ్రంట్ పొజిషన్ చూసుకోవచ్చు. బార్ కూడా స్టిక్కర్లు కూడా ఇవి కూడా ఓపెన్ అయితే చేయలేదు ఇప్పటి వరకు, మొత్తం ఒరిజినల్ ఉంది కంపెనీ పేస్టింగ్ తోటి. ఇది ప్యూర్ పెట్రోల్ ఇంజన్, మళ్ళీసారి చెప్తున్నాను. ఇది మైలేజ్ కూడా మీరు ఒక సిక్స్టీన్ సెవెంటీన్ వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ కంపెనీ స్టిక్కర్స్తో సహా మొత్తం సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. బంద్ కరవై. రైట్ సార్, బండి అయితే మళ్ళీ ఒకసారి అయితే క్లియర్గా అయితే వివర వివరంగా అయితే చూపించాను. మళ్ళీ ఒకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. HYUNDAI Creta S variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, కేవలం నలభై మూడు వేలు తిరిగింది. Pure petrol car, bonnet, dickey, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయండి. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే స్టెప్ ఆఫ్ జాయి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండి వచ్చేసి లొకేషన్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ బండి ఫిక్స్ రేట్ అయితే చెప్తానండి, దీంట్లో ఎటువంటి బార్గెనింగ్ అయితే ఉండదు. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఇవ్వాల్సింది ఉంటుంది. ఐదు లక్షల ముప్పై వేల రూపాయలకైతే ఈ బండి అయితే నేను మీకు ఢిల్లీలో అయితే నేనైతే ఇప్పిస్తానండి. ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు విత్ ఎన్ఓసితో పాటు అయితే ఈ బండి అయితే మీకు అయితే ఇప్పిస్తాను. దీనికి లక్ష లోపే ట్యాక్స్ వస్తుంది. నా కమిషన్ ఇరవై వేలు, ట్రాన్స్పోర్ట్ అనేది మీ ఇష్టం, మీరు వచ్చి తీసుకెళ్తారా తీసుకెళ్ళండి, లేకపోతే కంటైనర్కి ఇచ్చేయమంటే కంటైనర్కి అయితే ఇచ్చేస్తాను. వెహికల్ మాత్రం అలా ఉందండి. నేను రెండోసారి వీడియో తీసుకొచ్చానంటేనే మీకు అర్థం చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా ఉంటేనే నేనైతే వీడియో చేస్తాను, లేకపోతే ఈ బండి కాకపోతే ఇంకా వంద బండ్లు ఏదో ఒకటి చూస్తా, కానీ ఏదో ఒకటి అయితే మీ ముందుకైతే తీసుకురాను. పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ మాత్రం, ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదండి. ఒక్క పీస్ కూడా రీప్లేస్ కాలేదు. లైక్ షోరూమ్ కార్ ఎలా ఉందో అలాగైతే ఉంది. ఇది ఎస్ వేరియంట్. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఐదు లక్షల ముప్పై వేల రూపాయలకైతే ఇప్పిస్తాను. Thank you sir.